ఈరోజు మా అమ్మగారికి హైదరాబాదు చూపించే క్రమంలో ఉస్మానియా యూనివర్సిటీని చూపిద్దామని తీసుకువెళ్తున్నాను. రోజువారీ నా నిజ జీవితంలో జరిగే కొన్ని సంఘటనలను వీడియో ద్వారాగా చిత్రీకరించి నా అభిమానులతో షేర్ చేసుకోవటం సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాను. ఇందులో ఎవరూ కూడా తప్పుగా భావించొద్దని కోరుకుంటున్నాను. ఎక్కడో దూరాన మారుమూల ప్రాంతంలో నివసించే మా అమ్మగారు ఈ హైదరాబాద్ సిటీలో ఇంత అందమైన ప్రదేశాలను చూస్తూ ఆశ్చర్యపోతూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా ఈ ప్రయాణంలో ఉస్మానియా యూనివర్సిటీలో అక్కడున్న విద్యార్థి సంఘాల నాయకులు కూడా మమ్మల్ని గుర్తుపట్టి ఎంతో ప్రేమాప్యాయతలతో పలకరించడం మా అమ్మగారికి నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఆ తీపి జ్ఞాపకాలను కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా విశాలమైన ప్రదేశంలో చుట్టూ పచ్చదనముతో చక్కటి పార్కులతో కనిపించే ఈ అందమైన ఉస్మానియా యూనివర్సిటీని ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి విజిట్ చేయవలసిన ప్రదేశము. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ సమయంలో ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులన్నా ఉస్మానియా యూనివర్సిటీ పేరన్నా కానీ టీవీలో మారుమోగుతూ ఉండేది. ఉస్మానియా గడ్డ ఉద్యమాల అడ్డా అని చెప్తూ ఉంటారు. ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగిన ఈ యొక్క గొప్ప ఉస్మానియా యూనివర్సిటీని మా అమ్మగారికి చూపించే అవకాశం వచ్చినందుకు సంతోషంగా భావిస్తున్నాను. ఎన్నో కష్టాలు పడి పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు మన కళ్ళ ముందున్న ప్రత్యక్ష దైవాలు లాంటి వారు. అటువంటి తల్లిదండ్రులని వారు క్షేమంగా ఉండగానే వారికి ఇటువంటి అందమైన ప్రదేశాలను చూపించి వారి జీవితంలో ఆనందాలతో ఎన్నో వెలుగులు నింపాలని నేను నా తోటి స్నేహితులను మరియు తల్లిదండ్రుల కష్టార్థంతో పెరిగి పెద్దయి జీవితంలో స్థిరపడిన అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొన్ని సందర్భాల్లో అమ్మకి నాన్నకి సమయాన్ని కేటాయిస్తూ వారికి మంచి మంచి ప్రదేశాలు చూపించటానికి జీవితంలో స్థిరపడిన పిల్లలకు సమయం కుదరకపోవచ్చు. కానీ ఎలాగైనా ఆ సమయాన్ని కుదుర్చుకోవాలి. మనం విలాసాలకు గడిపే సమయాన్ని త్యాగం చేస్తూ వారి కోసం మనం ఆనందంగా గడిపే కొంత సమయాన్ని కేటాయించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
Uddandudu Uddandudu కదా తమ్ముడు, మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నావు, మంచి లైఫ్ ఉంటుంది.
Thank you thank you Pavan.
God bless you.
Thank you. మా అమ్మగారికి ఉస్మానియా యూనివర్సిటీ చూస్తూ చూపిస్తాను.
అమ్మ బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నామ్మా.
చదువుకుంటున్నావా?
చదువుకున్నామ్మా. అన్న నీ పర్ఫార్మెన్స్ మాత్రం హైలైట్ అన్న, సూపర్. ఇక ప్రతి వీడియో కానీ ప్రతి మాటలు కానీ నీ స్పిరిచువల్ మాటలు కానీ హైలైట్, అద్భుతం.
Thank you. మీరేం మీరేం చేస్తున్నారు?
నేను చూసిన అన్న, నాది పిహెచ్డి స్కాలర్ అన్న ఉస్మానియా యూనివర్సిటీలో, electronics department.
Very good very good very good.
అదే చూసిన ఇక అనుకున్నప్పటికీ అన్న కాదని మళ్ళీ కన్ఫర్మేషన్ చేసుకున్నా.
Okay. అదే అదే మా అమ్మగారికి సిటీ చూపిస్తానా, అట్లే ఉస్మానియా చూపిద్దామని వచ్చి.
నేను నేను చూస్తానా మీరు అంత అమ్మ అమ్మని ఎంత గౌరవిస్తారో నేను చూస్తా.
ఓకే.
సేమ్ ఇక నేను కూడా అంటే నేను చెప్పుకోలేను కానీ అమ్మ అమ్మ ప్రేమ ఎప్పటికీ మరవలేను కదా.
అవునవును.
ఇక్కడిక్కడే ఉంటున్నారు మీరు?
ఇక్కడే ఉంటాం ఈడ హాస్టల్, ఎన్ఆర్ఎస్ హాస్టల్ అని మాకు హాస్టల్ ఇస్తారు
ఓకే.
మా బాబు కూడా ఈడే ఉంటుండు.
అన్న. ఇక చూస్తానా మిమ్మల్ని.
Thank you. ఏ ఊ ఏ ఊరు మీది?
Thank you అన్న. మాది ఖమ్మం డిస్టిక్ అన్న.
ఖమ్మం డిస్టికేనా? ఏం పేరు?
పవన్ నా పేరు.
Pavan. Okay
Khammam district Tallada మండలం నూతనకల్ గ్రామం, Sathupalli constituency అన్న.
okay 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 thank you.
మా బాబును కూడా తీసుకొని వచ్చా, వాడు హాస్టల్ ఇప్పుడు టెన్త్ అయిపోయింది.
ఓకే, తమ్ముడు మంచి పర్ఫార్మెన్స్ చేస్తాడు, మంచి నాలెడ్జ్ ఫీల్ తమ్ముడు.
ఇక thank you, thank you very much.
Thank you అన్న.
కార్లో ఉన్న బాగానే గుర్తుపెట్టారు.
అన్న అదే మీ మీ యొక్క మహిమ.
Right right okay, thank you.
వీలైతే ఒక ఫోటో దిగుదా అన్న.
షూర్, తప్పకుండా.
Uddandudu వద్దండి అన్న, మనం గౌరవించాలి అన్ననే.
మా అమ్మగారికి ఉస్మానియా యూనివర్సిటీ చూపిద్దామని తీసుకొచ్చాను. ఇక్కడ జేఏసీ ప్రెసిడెంట్ బాలకృష్ణ గారు కలిశారు. ఎప్పటి నుంచో మా వీడియోలు ఫాలో అవుతున్నారంట. పవన్ గారు కూడా ఎప్పటి నుంచో మా వీడియోలు ఫాలో అవుతూ ఇక్కడ వాళ్ళు గుర్తుపట్టి అభినందించడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. ఒకసారి మీ అందరికీ వారిని పరిచయం చేస్తున్నాను.
బాలకృష్ణ నేత అండి. నేను Osmania university P H D research scholar, O U J A C ప్రెసిడెంట్ని. ఇప్పుడే అన్నగారు కలవడం జరిగింది. అన్నగారిని నేను గత కరోనా నుంచి రీల్స్లో, మా ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో ఎప్పుడు ఫాలో అవ్వడం జరుగుతూ ఉంది. ఆయన ఆయన యొక్క ఉద్యోగంలో కూడా ప్రస్థానంలో ఎంతో ఎత్తుకు ఎదగడం జరిగింది. అయినప్పటికీ ఆయన ఎక్కడైతే చదువుకున్నాడో అక్కడి నుంచి ఆయన స్వగ్రామం నుంచి ప్రతి ఒక్కరిని పరిచయం చేసుకుంటూ ఆయన ఏ విధంగా ఎదిగిండు, తర్వాత తన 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 వంతు సహకారంతో ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిండు అనేది ప్రతి ఒక్క వీడియోలో మనసుకు హత్తుకునే విధంగా ప్రతి ఒక్క సామాన్య మధ్యతర పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో ఆయన చేసిన అన్నగారు చేసినటువంటి వీడియోలు మమ్మల్ని ఎంతగానో కదిలించినటువంటి సందర్భం. ఎంతో మంచి కళాకారుడు, సింగరు, తర్వాత నృత్యకారుడు, డ్యాన్స్ బాగా డ్యాన్స్ బాగా చేస్తాడు. ఇంకా మునుముందు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులకు కానీ ఎవరికైనా పోటీ పరీక్షలలో ఎటువంటి సహాయ సహకారాలు ఏమైనా కావాలన్నా కానీ అన్నగారిని మేము తప్పకుండా సంప్రదిస్తాం. ఆయన వంతు తన వంతుగా సహకార సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ ఈ సందర్భంగా కోరుకుంటాం.
తప్పకుండా తప్పకుండా.
పేరు పవన్ మేడి, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్ లీడర్ని. అన్న Uddandudu గారిని ఫేస్బుక్లో ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉంటాం. అన్న చెప్పే మాటలు కానీ, అన్న డ్యాన్స్ కానీ, స్పిరిచువల్గా మాట్లాడే మాటలు కానీ, అమ్మ మీద ప్రేమ ఎలా చూపిస్తాడు అనేది మేము చాలా కనెక్ట్ అయి ఉన్నాం. అన్నగారికి మంచి ఫ్యూచర్ ఉంది. తమ్ముడు నీకు కూడా, అన్నగారి కొడుకుగా మీకు నీకు కూడా మంచి ఫ్యూచర్ ఉందని నేను మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నాం. యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ పవిత్రమైన ఆర్ట్స్ కాలేజ్ దగ్గరకు వచ్చి మీరు ఫోటోలు దిగుతుంటే మేము సడన్గా చూసి గుర్తుపట్ట గుర్తుపట్టడం జరిగింది. గుర్తుపట్టి అన్న మీరు Uddandudu కదా అన్న అన్న అంటే, అవును తమ్ముడు, నేను మా అమ్మగారికి హైదరాబాద్ మొత్తం చూపించ చూపించి అన్ని అన్ని ప్రాంతాలు తిప్పుతున్నా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అన్న అభినందిస్తున్నా అన్న నిన్ను, చాలా కృతజ్ఞతలు. నీలాంటి వ్యక్తులు చాలామంది ఇంకా ఇంకా పుట్టాలన్నా. మిమ్మల్ని కలవడం మాకు మంచి శుభ శుభదినంగా మేము అన్న ధన్యవాదాలు మీకు.
మీలాంటి వాళ్ళు అమ్మ ప్రేమని, అగో అక్కడ అమ్మగారు ఉన్నారు. అమ్మగారికి హైదరాబాద్ మొత్తం చూపించ చూపించడానికి తీసుకొచ్చారు. అమ్మ మీద ప్రేమ ఎంత బ- మంచిగా ఆ, చూపిస్తారంటే ప్రపంచంలో ఉన్న ఏ దానికి లేని విలువ అమ్మ ప్రేమకే ఉంది. కాబట్టి అమ్మని మంచిగా చూసుకుంటున్నారు. అమ్మని మంచిగా చూసుకున్న దానికి ధన్యవాదాలు అన్న. Thank you.
వీళ్ళందించిన ప్రేమాభిమానాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.